అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై రెండో తారీఖున తెల్లవారుజామున యానాం ఐలాండ్ నెంబర్ త్రీ పక్కన ఓఎన్జిసికి సంబంధించిన పైప్ లైన్ గతంలో కూడా లీక్ అయిన ఆ సమీపంలోనే గ్యాస్ లీక్ అయ్యి చాలా పెద్ద పెద్ద మంటలు, ఆ మంటలతోటి అక్కడ పక్కనున్న మడడువులు కొంత కాలిపోవడం, ఆ ఏరియాలో ఉన్న ప్రజలు, ఆ చుట్టుపక్కల దగ్గర దగ్గరలో ఉన్న ప్రజలందరూ కూడా భయభ్రాంతులకి గురయ్యి ప్రాణాలు కోల్పోతామేమో అనుకునే విధంగా అంత మంటలు ఎగబడి ఆ గ్యాసు వెదజల్లిన తర్వాత ఆ దూరం ప్లేసుల్లో కూడా దానికి సంబంధించిన గోదావరిలోనే కాకుండా ఈ క్రీక్స్లో కూడా మొత్తం అంతా కూడా మత్స్య సంపద ఆ ఏరియాలో ఇతర కులస్తులు ఉన్న ఏరియాల్లో కూడా భయభ్రాంతులతోటి చాలా భయంగానూ జీవిస్తూ ఉన్నారు. దీని మీద నాకు ఎర్లెవర్సే ఇమ్మీడియట్గా స్పందించి ఇమ్మీడియట్గా కంపెనీలతోటి, ఇటు రిలయన్స్ తోటి, అలాగే ఓఎన్జిసి అధికారులతోటి, మన పాండిచ్చేరి గవర్నమెంట్కి సంబంధించిన అధికారులతోటి, అలాగే ఆంధ్ర అధికారులతోటి మాట్లాడి దాన్ని ముందు ఇమ్మీడియట్గా ఏ విధంగా కంట్రోల్ చేయాలో చేయమని చెప్పేసి కోరడం జరిగింది. వారు కూడా ఇమ్మీడియట్గానే స్పందించి ఒక గంట లోపులోనే సముద్రం నుంచి వచ్చే గ్యాస్ని అక్కడ ఆఫ్ చేసి ఆ పైప్ లైన్లో ఉన్న గ్యాస్ని ఒక గంట లోపులోనే మంటల్ని అదుపు చేయడం జరిగింది. దాని తర్వాత మన అధికారులకి అలాగే కాకినాడకు సంబంధించిన కలెక్టర్ గారు ఓఎన్జీసీకి సంబంధించిన ఆఫీసు అక్కడ ఉండడంతో వారికి, అలాగే రేపు అమలాపురం సంబంధించిన కలెక్టర్ గారిని రేపు నేను కలవడం, దీనికి మిగిలిన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ గారికి ఆఫీస్కి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి ఆఫీస్కి, అలాగే పాండిచ్చేరి చీఫ్ మినిస్టర్ గారిని కూడా రెండు రోజుల్లో కలిసి మన ప్రభుత్వం నుంచి అలాగే ఆంధ్ర ప్రభుత్వం నుంచి దానికి ఓఎన్జీసీ మీద సెంట్రల్ గవర్నమెంట్కి కూడా ఈ విధంగా ఫ్రీక్వెంట్గా జరుగుతున్నప్పుడు ఆ ఏరియా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా, మరొకసారి ఇటువంటి జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోమని కోరడం, దీంతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న కంపెనీకి దగ్గర దగ్గరగా ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలకి, అది ఏ కులస్తుడైనా కానీ వారందరికీ కూడా నష్టపరిహారంతో పాటు కొన్ని సదుపాయాలు కూడా వారికి వారికి కలగ చేయాలని చెప్పేసి రిటర్న్గా కోరడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మత్స్యకారులు అలాగే ఇతర కులస్తులకు కూడా రెండు సంవత్సరాల వరకు పైప్ లైన్ వేసేటప్పుడు ఏ విధంగా అయితే వాళ్ళ వేటకి అడ్డం కలుగుతుందో, వారికి నెల నెల ఏ విధంగా అయితే ఇస్తున్నారో అదే విధంగా ఆ చుట్టుపక్కల ఉన్న పరిధిని కూడా ముమ్మిడివరం ఎమ్మెల్యే గారు వారు ఎంత ఏరియా వరకు ఇవ్వాలి అన్న దాని మీద వారు ఆలోచనతోటి, నేను కూడా యానంలో ఉన్న మత్స్యకారులతో పాటు ఇతర కులస్తులకు కూడా ఇటు కనకాలపేట నుంచి సావిత్రి నగర్ వరకు యానం ఏరియాలో ఉన్న ప్రజలకి, మత్స్యకారులతోటి వీరందరికీ కూడా ఇది ఒక నేచురల్ కెలామిటీలో గా భావించి మనం ప్రభుత్వాలు వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి సహాయం ఏ విధంగా అయితే చేస్తారో ఆ విధంగా చెయ్యాలని చెప్పేసి కోరడం జరిగింది. నిన్న రిటర్న్గా నేను, కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారు, అలాగే మిగిలిన ఎమ్మెల్యేలు అందరూ కూడా అమలాపురం ఎంపీ కానీ, రామచంద్రపురం మినిస్టర్ కానీ, Amalapuram M L A, Razole M L A, Mandapeta M L A, P Gannavaram M L A, మిగిలిన ఎమ్మెల్యేలు అందరూ కూడా సంతకాలు చేసి నా ఆధ్వర్యంలో నిన్న కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. రేపు మిగతా కలెక్టర్లకి అలాగే మిగిలిన ప్రభుత్వాలు రెండు ప్రభుత్వాలకు కూడా సబ్మిట్ చేయబోతున్నాం. వారు కూడా చెప్పింది, కంపెనీ నిన్నే ఓఎన్జీసీ ఆఫీస్కి వెళ్ళి ఏ విధంగా సేఫ్టీ మెజర్స్ ఉన్నాయో అంతా కూడా నేను టూ అవర్స్ చెక్ చేస్తున్నాను. త్వరలోనే ఈ కంపెనీలని ఒక ఓఎన్జీసీనే కాకుండా ఓఎన్జీసీకి ఇప్పుడు జరిగిన నష్టాన్ని ఓఎన్జీసీ ద్వారాగా పెంచాలి, ఫర్దర్గా ఏమేం చర్యలు తీసుకోవాలి, ఏం పనులు చేయాలన్నది ఇటు రిలయన్స్ ఓఎన్జీసీ ద్వారాగా పని చేయాలని చెప్పేసి అందరూ ప్రజా ప్రజాప్రతినిధులు అందరూ కూడా కోరడం జరిగింది. దానికి ఒక వన్ వీక్ లోపులోనే ఇటు ప్రభుత్వానికి నివేదిక నేను పంపించి రెండు కంపెనీలను కూడా పిలిచి కలెక్టర్ గారు ఆఫీసులోనే మీటింగ్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి కాకినాడ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఒక ఎనిమిది ఇష్యూస్ని మేము కలెక్టర్ గారికి అందరూ కలిసి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఇందులో చాలా మత్స్య సంపద పోవడం, ఆ గుడ్డు కానీ, తర్వాత ఒక నష్టపరిహారం మిగతా మత్స్యకారులకు కూడా ఏ విధంగా అయితే ఓఎన్జిసి నుంచి ఇచ్చారో ఆ సంబంధించిన మత్స్యకారులకి అలాగే ఇంకా రాని వాళ్ళకి కూడా ఇచ్చే విధంగా చేయమని కోరడం జరిగింది. ఒకటి, ఆ ఏరియాలో సంబంధించిన మత్స్యకారులైనా ఇతర కులస్తులైనా ఫ్యాక్టరీకి దగ్గరలో ఉన్న ఆ దగ్గర ఇరవై కిలోమీటర్ల వరకు అని చెప్పేసి ముమ్మిడివరం ఎమ్మెల్యే గారు చెప్పున్నారు. నేనైతే యానంలో పదిహేను కిలోమీటర్లు కవర్ చేయమని చెప్పేసి ఇవ్వాలి అని చెప్పేసి కోరడం జరిగింది. ఇది ఒక పైప్ లైన్ వేసేటప్పుడు వేటకి అంతరాయం కలిగినప్పుడైతే ఆ మత్స్యకారులకు ఇచ్చినప్పుడు అభ్యంతరం కాదు. ఇది ఈ ఇటువంటి జరిగినప్పుడు ఇందాకే చెప్పున్నాను, వరదలో తుఫాన్లో వచ్చినప్పుడు అందరికీ ఏ విధంగా అయితే ఇస్తారో వారికి కూడా ఆ దగ్గర ఉన్న వాళ్ళకి ఇంకా మిగతా వాళ్ళకంటే కూడా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. వారందరికీ కూడా వీరితోటి ఇచ్చేదానికంటే ఇది అడిషనల్గా ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. దీంతో ఆ దగ్గరున్న ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాలకి హెల్త్ స్కీమ్ని వారే ప్రతి ఫ్యామిలీకి కూడా ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నా కానీ అనుకున్న ప్రకారంగా కొన్ని సందర్భాల్లో ప్రైవేట్ హాస్పిటల్ వారు సరిగా సహకరించకపోవడం వల్ల ఆయుష్మాన్ భారత్లో ఆ స్కీమ్లో కూడా ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ కూడా దానికి సరిగా స్పందించకపోవడం వల్ల, గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని వైద్యాలు లేకపోవడం వల్ల పేదవాళ్ళు ఎక్కువగా దాని డబ్బు పెట్టుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి కుటుంబానికి కూడా ఐదు లక్షల రూపాయలు పాలసీకి అయ్యే ఖర్చుని సిఎస్ఆర్ నిధిలో వారే కంపెనీ రెండు కంపెనీలే పేరు చేయాలని చెప్పేసి ఈ రికమెండేషన్లో ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఎవరైనా చనిపోతే ఈ ఏరియాలో చనిపోయిన వారికి న్యాచురల్గా చనిపోయినా లేదా యాక్సిడెంట్లుగా చనిపోయినా పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ని దానికి కావాల్సిన ప్రీమియం అమౌంట్ని వారే కట్టాలని చెప్పి చెప్పడం జరిగింది. ఓఎన్జిసి వారు కొంత పిల్లలకి టాపర్స్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఒక ఇంటర్మీడియట్ చదువుకోవడానికి కొంతమందికి బహు తక్కువ మందికి వారు దానికి ఆర్థికంగా సహాయం అందిస్తున్నారు. ఆ విధంగా కాకుండా అరవై పర్సెంట్ పైబడిన టెన్త్ క్లాస్ పాస్ అయిన స్టూడెంట్స్కి కానీ అప్ టు పీజీ వరకు ఐటీఐ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ పై అది కాకుండా పై చదువులు చదివే వారికి అరవై మార్కులు పైన వచ్చిన వారికి ఈ ఏరియాలో దగ్గర దగ్గరగా ఈ ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ముమ్మిడివరం నియోజకవర్గం, యానం నియోజకవర్గానికి సంబంధించిన పిల్లలకి, అది ఒక మత్స్యకారు పిల్లలనే కాకుండా ఇతర కులస్తులు అందరికీ కూడా దీంట్లో వారికి ఇవ్వాలని చెప్పేసి అదొకటి కోరడం జరిగింది. ఈ విధంగా దీన్ని ఈ ల్యాండ్ పాయింట్ ఉన్న ప్రదేశాన్ని ఎప్పుడైతే ఆరు మీటర్ల నుండి పద్దెనిమిది మీటర్లు అయ్యిందో దానికి కూడా స్టడీ చేయాలని చెప్పేసి చేయడం జరిగింది. సిఎస్ఆర్ నిధుల నుంచి రెండు పర్సెంట్ వచ్చే ప్రాఫిట్ నుంచి ఆ ఏరియాలో ఖర్చు పెట్టాలనే రూల్ ఉన్నా కానీ దాన్ని పూర్తిగా అమలు అవ్వట్లేదు. దాన్ని అమలయ్యేలాగా చేయాలి. గతంలో పాండిచేరి ప్రభుత్వం ద్వారా కానీ అలాగే కాకినాడ కలెక్టర్ గారి దగ్గర ఏ పని చిన్న పని చేసుకున్నా కానీ టెక్నికల్ I పోస్టులో కాకుండా మిగతా పోస్టులో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చే విధంగా అగ్రిమెంట్ మనం చేసున్నాం. దాంట్లో పదిహేడు పర్సెంట్ యానానికి, ముప్పై మూడు పర్సెంట్ తాళ్ళరేవు నియోజకవర్గానికి సంబంధించిన ఏరియాలో ఇస్తామని చెప్పేసి ఒప్పుకున్నా కానీ ఇప్పటి వరకు ఇటు రిలయన్స్ కానీ ఇటు ఓఎన్జిసి కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. యానానికి సంబంధించిన అడ్రస్లో అద్దెకున్నారనో ఆ చుట్టుపక్కల అద్దెకున్నారని వారికో మాత్రమే అక్కడక్కడ చిన్న చిన్న పనిచేసే అవకాశాలు ఏరియా ఇతర ఏరియాల నుంచి వచ్చిన వాళ్ళకి పొందుతూ ఉన్నారు. అక్కడగా ఉండే వాళ్ళకి సరైన న్యాయం జరగట్లేదు. దాన్ని కూడా వెరిఫై చేసి ఈ ముందు ఒప్పుకున్న ప్రకారంగా వారికి చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ఇది కాకుండా ఇది ఇక్కడికి సంబంధించిన ప్రజలకి, ఇది మత్స్యకారులకైనా నాన్ ఇతర కులస్తులు అందరికీ కూడా ఇవ్వాలన్నది ఈ ఈ ముందు చెప్పిన డిమాండ్. ఇది కాకుండా గత సంవత్సరం నవంబర్ ఇరవై రెండో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు నా ఆధ్వర్యంలో పదముగ్గురు ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీలు కానీ అలాగే మినిస్టర్లు, ఇద్దరు మినిస్టర్లు ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ఆంధ్ర వారికి రాబోయే ఇప్పుడు మళ్ళా డిసెంబర్లో కానీ నవంబర్లో కానీ కొత్తగా వేసే పైప్ లైన్లో ఇప్పుడు మొన్న ఈ ముందు ఓ రిలయన్స్ కానీ జిఎస్పిసి కానీ ఓఎన్జిసి కానీ ఇచ్చిన వారి బెనిఫిషరీ కాకుండా ఈ ఏరియాలో ఇంకా మిగిలిన వాళ్ళకి, మిగిలిన్న ఎవరికైతే రాలేదో మత్స్యకారులకి ఇవ్వాలి. అలాగే తుని నుంచి మచిలీపట్నం వరకు ఉన్న మత్స్యకారులకు కూడా ఇవ్వాలన్నది గత సంవత్సరం నవంబర్ ఇరవై రెండో తారీఖున రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం. దాన్ని మరలా ఈ రాబోయే నవంబర్ డిసెంబర్లో వచ్చేవారికి అందరికీ కూడా మత్స్యకారులకి ఆ పైప్ లైన్ వేసేటప్పుడు పైప్ లైన్ వేసేటప్పుడు వారికి ఇవ్వాలని మరొకసారి వారితోటి పాటు వారికి రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇవ్వాలి. ముందు చెప్పిన విధంగా ఇక్కడున్న మత్స్యకారులకి ఇతర కులస్తులందరికీ కూడా ఇవ్వాలని కోరడం జరిగింది. దీని మీద దానికి ఇటు ఆంధ్ర ప్రభుత్వాన్ని, పాండిచేరి ప్రభుత్వాన్ని, అలాగే భారత ప్రభుత్వానికి కూడా నేను ఢిల్లీకి కూడా రిప్రజెంటేషన్ చేసి కలిసి రాబోయే రోజుల్లో దీన్ని సాధించే విధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రజాప్రతినిధులతోటి వారందరి సహకారంతో ముందుకు వెళ్తానని చెప్పేసి యానం ప్రజలకి మరియు ముఖ్యంగా ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజలకి, అలాగే ఎన్నాళ్ళు ఓఎన్జిసి, జిఎస్పిసి అలాగే రిలయన్స్ తీసుకున్న వారికి, ఆ కాకుండా తీసుకున్న వాళ్ళే కాకుండా రాబోయే రోజుల్లో వచ్చేదానికి మిగతా ఏరియాని కూడా అందరికీ ఇచ్చే విధంలో ఏ విధంగా అయితే ముందు నుంచి ఒక అడుగు వేసానో అదే విధంగా ముందుకు వెళ్తానని చెప్పేసి ఇక్కడున్న ప్రజలకి అందరికీ కూడా ఈ విషయాలు తెలియజేస్తూ ఉన్నాను.